Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. శ్రీ కొండ లక్ష్మణ్ తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో భారత ప్రభుత్వం వ్యవసాయ మరియు రైతుల సంక్షేమ శాఖ, గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖల సహకారంతో ప్రకృతి వ్యవసాయంపై శిక్షణ కార్యక్రమం ఉద్యాన పరిశోధన స్థానం ఆదిలాబాద్ జిల్లాలో ఫిబ్రవరి 2వ తేదీ నుంచి 6వ తేదీ వరకు 5 రోజుల పాటు నిర్వహించబడుతున్నది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా వ్యవసాయ శాఖ అధికారులందరూ పాల్గొని
క్లస్టర్ సోర్స్ పర్సన్స్ అంటే కృషి సఖీలకు,
రైతులకు మార్గనిర్దేశనం చేశారు. వ్యవసాయంలో రసాయనాల వినియోగాన్ని తగ్గించి ప్రకృతిని కాపాడుతూ రైతులకు లాభదాయకమైన సాగు విధానాలపై అవగాహన కల్పించడమే ఈ శిక్షణ కార్యక్రమం ప్రధాన లక్ష్యం. జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ,
National Mission on Natural Farming మన జిల్లా లెవెల్ క్లస్టర్ రిసోర్స్ పర్సన్స్ అంటే కృషి సఖీలు వారందరికీ మళ్ళీ శిక్షణ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ 5 రోజులు శిక్షణ కార్యక్రమం. సో మనము దీనికంటే ముందు అంటే మనం 20 క్లస్టర్స్ గుర్తించి మళ్ళీ 20 క్లస్టర్లో ఒక క్లస్టర్ చొప్పున 125 రైతులకి కూడా గుర్తించి మళ్ళీ మనం ప్రభుత్వంకి ప్రపోజల్ పంపిన తర్వాత ప్రభుత్వం మళ్ళీ దాని తర్వాత జిల్లా లెవెల్ రిసోర్స్ పర్సన్ అక్కడ యూనివర్సిటీలో మళ్ళీ ట్రైనింగ్ తీసుకొని మళ్ళీ ఈ రోజు వీరు తర్వాత మన హార్టికల్చర్ రీసెర్చ్ స్టేషన్ సందర్భంగా మళ్ళీ రీసెర్చ్ హెడ్ గారు, వైస్ ప్రిన్సిపల్ గారు వారందరూ కూడా మళ్ళీ మీకు 5 రోజులు క్లాస్ శిక్షణ కూడా ఉంటాయి, ఫీల్డ్ విజిట్స్ కూడా ఉంటాయి. అంటే ఆ రెండు కూడా చేయడం జరుగుతుంది. మనం ప్రభుత్వం నుంచి కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్స్ అంటే మీ అందరి కూడా సంవత్సరం కొంత ఆదాయం కూడా వస్తాయి. తర్వాత ఎవరైతే రైతులు ఉన్నారో 125 ఇంటూ 20, సో సుమారుగా 2500 ఫార్మర్స్కి మళ్ళీ ప్రతి ఫార్మర్కి సంవత్సరంకి 4000 రూపాయలు కూడా వస్తాయి. దీని తర్వాత మళ్ళీ డిఆర్డిఓ గారు ఏవైతే 13 బయో ఇన్పుట్ రిసోర్స్ సెంటర్స్ అది కూడా మహిళలే ఉన్నారు, వారికి మళ్ళీ 1 లక్ష రూపాయలు కూడా వస్తాయి. ఇవి అన్ని ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత బయో ఇన్పుట్ రిసోర్స్ సెంటర్లో ఏవైతే అక్కడ రేజ్ చేస్తారు అంటే న్యాచురల్ ఫార్మింగ్ సందర్భంగా ఏవైతే రేజ్ చేస్తారో మళ్ళీ అదే 2500 ఫార్మర్స్ కూడా సప్లై చేస్తారు. అంటే అంత లింక్ కోసం. తర్వాత మన జిల్లా లెవెల్లో ఒక మానిటరింగ్ కమిటీ ఉంటాయి, మనం మానిటరింగ్ చేస్తాము, హ్యాండ్ హోల్డ్ చేస్తాము. బ్లాక్ లెవెల్లో ఏడిఎస్ ఆధ్వర్యంలో కూడా మన మానిటరింగ్ కమిటీ ఉంటాయి, వారు కూడా విజిట్ చేస్తారు, హ్యాండ్ హోల్డ్ చేస్తారు.
ఇప్పుడు కొందరు సైంటిస్టుల అభిప్రాయం విందాం.
నా పేరు డాక్టర్ మల్లేష్. ఇక్కడ హార్టికల్చర్ రీసెర్చ్ స్టేషన్ ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈ National Mission on Natural Farming దాంట్లో భాగంగా మా యూనివర్సిటీ శ్రీ కొండ లక్ష్మణ్ యూనివర్సిటీ మరియు జిల్లా వ్యవసాయ శాఖ తరపున ఒక 5 రోజుల ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో మెయిన్గా కృషి సఖీస్ అంటే మన ప్రకృతి వ్యవసాయంలో తోడ్పాటు అందించడానికి, అంటే వాళ్ళు ఇంకా కొంతమంది రైతులని ట్రైన్ అప్ చేయడం కోసము కృషి సఖీస్ అని ప్రతి క్లస్టర్ నుంచి ఒక మొత్తం జిల్లాను మొత్తాన్ని 20 క్లస్టర్గా డివైడ్ చేసి ఈ ప్రతి క్లస్టర్ నుంచి ఒక ఇద్దరు చొప్పున సెలెక్ట్ చేసేసి మొత్తం 40 మందికి ఒక 5 రోజుల పాటు ఇన్ హౌస్ ట్రైనింగ్ ఇక్కడే ఉంచి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ట్రైనింగ్లో భాగంగా 5 రోజుల పాటు వాళ్ళకి కొన్ని థియరీ రిలేటెడ్, తర్వాత క్లాస్ రూమ్లో చెప్తూ, అలాగే ఫీల్డ్లో కూడా రకరకాల ద్రావణాలు మనకు ప్రకృతి సేద్యంలో ఉపయోగించే అన్ని రకాల మిశ్రమాలు, ద్రావణాల తయారీ గురించి వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. ఈ విధంగా నేర్పించిన తర్వాత ప్రతి కృషి సఖి అంటే ఎవరైతే ట్రైన్ అప్ అవుతున్నారో ఈ 40 మంది మొత్తం 20 క్లస్టర్ల నుంచి వీళ్ళు వాళ్ళ వాళ్ళ క్లస్టర్లలో కనీసము ఒక్కొక్కరు 10 నుంచి 16 మంది రైతులని మళ్ళీ ట్రైన్ అప్ చేస్తారు. సో అట్లాగా అంటే ఒక సైకిల్ లాగా జిల్లాని ఒక ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో లాగా ఇక్కడ నుంచి రెసిడ్యూ ఫ్రీ, ఎలాంటి కెమికల్ రెసిడ్యూస్ లేకుండా ఉద్యాన పంటలు కావచ్చు, అగ్రికల్చర్ పంటలు కావచ్చు, ఏదైనా పంటలని ప్రొడ్యూస్ చేయాలనే ఇంటెన్షన్ తోటి Government of India, Government of Telangana అందరి సహకారంతో ఈ మంచి ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రాము మొదటి విడత అనేది ఇప్పుడు మనకు సోమవారం నుంచి మొదలు పెట్టేసి మనకు శుక్రవారం వరకు జరుగుతుంది.
ఆదిలాబాద్లో ప్రధానంగా సాగు చేసే కాటన్ క్రాప్ కావచ్చు, సోయాబీన్ క్రాప్ కావచ్చు, ఈ రెండు క్రాప్స్ మీద వర్క్ చేసినాము. తర్వాత మన జిల్లా కాకుండా మిగతా తెలంగాణలో ఉన్న మిగతా జిల్లాలో కూడా ఒక 5 ప్రధానమైన పంటల మీద వర్క్ చేసినాం. చేసినాక అప్పుడే ఈ కొత్త కొత్తగా న్యాచురల్ ఫార్మింగ్ కాన్సెప్ట్ అనేది వస్తూ ఉంది. ఈ 3 years experiment తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే, except pest control, disease control, weed control, ఈ 3 అంశాలను మనము ప్రయారిటీ మీద అడ్రస్ చేయాలి. అట్లా మేము సోయాబీన్లో చేయలేకపోయినాము, మేము కాటన్లో చేయకపోయినాము. నేను నెగిటివ్గా చెప్పట్లేదు, మాకున్న అప్పటికి ఉన్న నాలెడ్జ్, మాకు అప్పటికి ఉన్న ఎక్స్పెరిమెంట్లో మేము అంతవరకు చేయగలిగినాం. అట్లా ఈ 5 పంటల మీద 3 సంవత్సరాల పాటు న్యాచురల్ ఫార్మింగ్ మీద వర్క్ చేసినాక యూనివర్సిటీలో మా ఒక పంటలే, మాకున్న 2 పంటలే కాదు, 5 పంటలలో కూడా ఇవే సమస్యలుగా వాళ్ళు గుర్తించడం జరిగింది. అందుకని ఈ న్యాచురల్ ఫార్మింగ్ కోర్సులో ఈ 3 అంశాల మీద, సో ప్రధానంగా మన దగ్గర ఉన్న వ్యవసాయ పంటలు కావచ్చు, ఉద్యానవన పంటలు కావచ్చు, వీటిలో వచ్చే ఇంపార్టెంట్ ఇష్యూస్ ఏమున్నాయి, వాటిని ఎంత తెలివిగా మనం హ్యాండిల్ చేయగలగాలి అనేది కొద్దిగా మనం నేర్చుకోవాలి. సో న్యాచురల్ ఫార్మింగ్ ఇది నేషనల్ మిషన్ మోడ్లో త్రూఅవుట్ ఇండియా చేస్తున్న యాక్టివిటీ. సో డెఫినెట్గా సుభాష్ పాలేకర్ గారు లాంటి ట్రైనర్స్ తోటి చాలా మంది మాస్టర్ ట్రైనర్స్ అయిపోయినారు. సో వాళ్ళ ఆధ్వర్యంలో ఇప్పుడు మన మధ్యలోనే మన జిల్లాలో కూడా అట్లాంటి రైతు ఉండడం అనేది కూడా మనకు ఒక మంచి అవకాశము. ఈ న్యాచురల్ ఫార్మింగ్ మీద మనకున్న అపోహలు నెమ్మది నెమ్మదిగా దీనిని మనం కొద్దిగా బయటకు రావాలి, దాని నుంచి ఇవన్నీ కూడా హ్యాండిల్ చేయగలుగుతాం అనే కాన్ఫిడెన్స్ మనకు బిల్డప్ కావాలి. సో ఆ రకంగా మీరు ముందుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆదిలాబాద్ జిల్లాలో మనకున్న ఈ ప్రాజెక్టుని సక్సెస్ఫుల్ గా మనం తీసుకెళ్దాము. ఇందులో కొంత నిజాయితీ కావాలి. నిజంగా ఏ పంటలలో ఏ ఇష్యూస్ని మనం అడ్రస్ చేయగలుగుతాము అనేది మనం కొద్దిగా క్లియర్ కట్గా బయటికి తీసుకురావాలి. మీకు సక్సెస్ కావచ్చు, ఇంకో రైతు కాకపోవచ్చు, ఇంకో రైతు ఇంకో రకంగా దీన్ని ఇంప్లిమెంట్ చేయొచ్చు. సో చాలా దీంట్లో తేడా ఉంది ఇంప్లిమెంటేషన్లో కూడా. అలాంటి ఇంప్లిమెంటేషన్ కాకుండా ఒక కామన్ ప్రోటోకాల్ ఒకటి డెవలప్ చేసి నిజంగా ఇది వర్త్ఫుల్లా కాదా, నిజంగా ఏ పంటలకి ఏ ఇష్యూకి అడ్రస్ చేయగలుగుతాం, అదే మనం క్లియర్ కట్గా మనం బయటకు రావాలి. అంతేగాని ఈరోజు ఆయన చెప్తాడు కాబట్టి మన తల ఊపుడు, మన తల ఊపుతున్నాం కాబట్టి మిగతా తల ఊపుడు అట్లా లేక మనము రైతులతోటి ముందుకెళ్తున్నాము. రైతులకు ఏ రకంగా కూడా మనం నష్టం చేయొద్దు. ఈ టెక్నాలజీ నిజంగా దమ్ము సత్తా ఉందనేది ఉంటే ఉందని చెప్పాలి, లేదంటే లేదు దీంట్లో కొంత ఇబ్బందులు ఉన్నాయని కూడా మనం చెప్పుకోవాలి. ఆ రకంగా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ మీరు మంచి వాతావరణంలో నేర్చుకోండి. మీకు వీలున్నంత వరకు university resource persons, department resource persons అందరు మీ చుట్టూ ఉన్నారు. ఒక 3-4 సంవత్సరాల పాటు దీన్ని మానిటర్ చేస్తారు. సో మీరందరూ కూడా మంచి సక్సెస్ఫుల్ రైతులుగా, ట్రైనర్స్గా మీరు బయటికి రావాలని నేను కోరుతా ఉన్నా. ధన్యవాదాలు.
organic farming 10 years ముందున్నది వేరు, ఇప్పుడున్న ట్రెండింగ్ వేరు. Because అందరూ ఒక హెల్త్ కాన్షియస్లో ఉన్న ప్రపంచంలో ఉన్నాం. ఇంతకుముందు 3 పూటలు తిని ఏది పడితే తిని ఎట్లా బతికినాం అనేది ఉండేవి, ఎట్లయినా నచ్చింది అప్పుడు లైఫ్. ఇప్పుడు మనం ఇట్లే బతకాలని ఒక సిస్టంలోకి వచ్చినాం. పొద్దున్న లేస్తే గంజి తాగాల, లేకపోతే ఇంకేదన్నా తాగితే కానీ మనం మన లైఫ్ స్టైల్ బతికేటట్లేదు. దానికి organic farming అనేది ఒక మంచి సోర్స్. దాన్ని మనం ఇప్పుడున్న కొత్తగా వచ్చిన అధునాతన వాటితోని ప్లస్ మార్కెటింగ్ కూడా చాలా ఈజీగా అయిపోయింది. దాన్ని మనం ఉపయోగించుకుంటా ఈ ట్రైనింగ్ దానికి అనుభవించుకుంటా ఓన్లీ క్రాప్స్కే కాకుండా మార్కెటింగ్ కూడా ఎలా ఉంటుంది అని కొంచెం దాన్ని ముందుగా తీసుకొని ఈ 3 ఇయర్స్లో మన ఆదిలాబాద్ నుంచి, మన డివిజన్ నుంచి పర్టికులర్గా అయితే మనం రైతులు ఎంతో కొంత ప్రొడ్యూస్ బయటికి తీసుకెళ్ళి సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ thank you very much.
Paper work 100% సక్సెస్ఫుల్గా చేసినాం. పేపర్ వర్క్ అంటే 125 మంది రైతులను సెలెక్ట్ చేయడము, కృషి సఖీలను సెలెక్ట్ చేయడము, బీఆర్సీలను సెలెక్ట్ చేయడము, మాస్టర్ ట్రైనర్ని సెలెక్ట్ చేయడము, నోడల్ ఆఫీసర్గా నియమించబడము, మరియు అన్ని రకాల వర్క్స్ మేము ఆఫీస్ నుంచి ఏ రకంగా చేయాలనో అవన్నీ చేసినాం. ఇప్పుడు ప్రధాన బాధ్యత ఏమున్నదంటే 125 మంది రైతుల్ని సక్సెస్ఫుల్గా ఒక ఎకరంలో మాత్రమే, మనం వాళ్ళ ఉన్న భూమి మొత్తం చేపియమంటలేము, ఒక రైతుకు ఒక ఎకరంలో మాత్రమే చేయాలి. ఆ చేసే ఒక ఎకరానికి మనం ఆర్థిక సాయం కూడా ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ కనుక 100% డబ్బులు రావు అన్న విషయమే లేదు. దీంట్లో కూడా అన్ని డబ్బులు ఆల్రెడీ వచ్చి ఉన్నాయి కూడా. మాస్టర్ ట్రైనరు మీకు అందరికి ట్రైనింగ్ చేయడానికి ప్రతి మీరు ఎక్కడైతే ట్రైనింగ్ ఏ మండలంలో పెడతారో ట్రైనింగ్ అక్కడికి వస్తాడు, చెప్తాడు మీకు. ఇప్పుడు ఈ రోజు 5 రోజుల శిక్షణ కార్యక్రమమే కాకుండా మళ్ళీ మీకు ఏం డౌట్లు ఉన్నా ఏమున్నా ఆయన సిద్ధంగా ఉంటాడు. ఆయనతో పాటు ఇంకా ముగ్గురు ఫీల్డ్ లెవెల్లో ముగ్గురు ఇలాంటి రైతుల్నే సెలెక్ట్ చేయడం జరిగింది. మన గంభీర్ అని ఆడా నుంచి జైనథ్ మండలంలో, గుడిహత్నూర్ నుంచి రవీందర్ అని, మాన్కాపూర్ నుంచి రాజేష్ అని. ఈ ముగ్గురు రైతులు కూడా ఈ 10-15 సంవత్సరాల నుంచి కూడా నేచురల్ ఫార్మింగ్ చేస్తున్నారు వీళ్ళు. ఈ రైతుల యొక్క తోడ్పాటు కూడా మనకు ఉంటది. వీళ్ళు కూడా ట్రైనర్స్ ఉంటారు. దీంతో పాటు వ్యవస్థ మొత్తం హార్టికల్చర్ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మొత్తం మీ వెనుకున్నది మీకు సాయం చేయడానికి. కాకపోతే ప్రథమంగా మీలో ఈ 5 రోజులు అటెండ్ కావాలన్న ఒక ఉత్సాహం ఉండాలి, నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత దీన్ని వెళ్ళి మళ్ళీ మా ఏఈఓల ఆధ్వర్యంలో మళ్ళీ ఆ 125 మందికి ట్రైనింగ్ ఇవ్వాలి. ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా షెడ్యూల్ మేము ఇస్తాము. దీని తర్వాత ఆ రకంగా ట్రైనింగ్ కూడా కండక్ట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇక్కడైతే ఏదైతే నేర్చుకున్నారో ఈ నేర్చుకున్న మీ ఇద్దరు ప్రతి 125 మంది రైతుల్లో ఒక ఇద్దరు ఫీమేల్ రైతులు అంటే ఆడ రైతులని సెలెక్ట్ చేయడం. ఎందుకు? కృషి సఖి వ్యవసాయానికి తోడ్పాటుగా ఉండే ఆడవారిని మాత్రమే. ఎందుకంటే ఆడవారి అయితేనే పర్ఫెక్ట్ గా చేయగలుగుతారని కేంద్ర ప్రభుత్వం నమ్మింది. ఈవెన్ బీఆర్సీ సెంటర్స్ ని కూడా మొదటగా ప్రాక్టీస్ చేసే మగ రైతులు సెలెక్ట్ చేసిన తర్వాత కూడా ఓన్లీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళా సంఘాలు ఉంటారు కదా, మహిళా సంఘాలకు మాత్రమే ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించడంతో 13 మహిళా సంఘాలను కూడా సెలెక్ట్ చేసినాం. కాబట్టి ప్రథమంగా దీంట్లో మన డిపార్ట్మెంట్ ఏఈఓలము, ఏఓలము, డిఓ వరకు ఎవరైతే ఉన్నామో మనం ఉద్యోగం అని కాకుండా నేచురల్ ఫార్మింగ్ ని కొంచెం తోడ్పాటు కల్పిస్తే ప్రపంచంలో ఆరోగ్యాన్ని కూడా అందించిన వాళ్ళం అవుతాం. మన జిల్లాలో ఆ మండలంలో ఒక ఆర్గానిక్ పంటలు పండుదాము, విస్తీర్ణాన్ని పెంచిన వాళ్ళం అవుతాము. దాంతోపాటు మీరు విస్తీర్ణం పెంచిన తర్వాత ఇక్కడ కొనుగోలు కేంద్రం, నేచురల్ ఫార్మింగ్ కొనుగోలు కేంద్రం కూడా ఉంది. మీరు కూరగాయలు పండిస్తే కూరగాయలు అమ్ముకోవడానికి మీకు వాళ్ళని టైఅప్ కూడా చేస్తాము మన సెంటర్ తోటి. లేదా పప్పు దినుసులు పండించినా ఏ రకంగా ఏం చేయాలా మార్కెటింగ్ అనే దాన్ని కూడా మీకు శిక్షణ ఇస్తాడు ఫ్యూచర్ లో. ఈ 5 రోజుల ట్రైనింగ్ లో అన్ని రకాలుగా మీకు తోడ్పాటు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. కావాల్సిందల్లా మీలో నిబద్ధత, నిజాయితీ. ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేద్దామని అందరం కలిసి ఈ నేచురల్ ఫార్మింగ్ 2500 ఎకరాలలో సక్సెస్ఫుల్ గా ఇంప్లిమెంటేషన్ చేద్దామని ఆశిస్తూ ధన్యవాదాలు అందరికీ.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న కొందరు రైతుల అభిప్రాయాలు ఇప్పుడు విందాం.
నా పేరు రామేశ్వర్ గాయక్వాడ్. నేను గత 13 సంవత్సరాల నుంచి నేచురల్ ఫార్మింగ్ చేస్తున్నాను. అయితే 12 సంవత్సరాలు పూర్తి అయినాయి. ఇందులో యశస్వితంగా ఇప్పటివరకు మనం చేసినటువంటి పనిలో చాలా మంచి గుర్తింపు కానీ, మన కెమికల్ ఫార్మింగ్తో పోల్చుకుంటే రైతుల పరిస్థితి చాలా బాగుంది. ఏదైతే నేచురల్ ఫార్మింగ్ ఉందో అందులో నేను ఇంతకంటే ముందు ఒక రైతుగా ఉన్నాను. కెమికల్ వేసి పంటలు పండించేవాడిని. ఎప్పుడు 2013 వరకు. 2014 ఎప్పుడైతే వచ్చిందో ఆ రోజు నుంచి ఎప్పుడు చూసినా నాకు మిగులుబాటు 30,000 బాకీ మిగులుతుండే ఎప్పుడు చూసినా. అయితే ఆ రోజు నాకు ఒక రోజు ఏమైందంటే, ఒకటేసారి మన సుభాష్ పాలేకర్ గారి ఒక మీటింగ్కి వెళ్ళాను. 3 రోజులు ట్రైనింగ్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అక్కడ నా మైండ్లో ఒక మైండ్ సెట్గా మార్చుకున్నాను. ఆ రోజు క్లిక్ అయిపోయాను. ఏది లేకున్నా మనం మంచి ఆహారం తినాలి, మంచిగా ఉండాలి. పక్క రైతులు, మన కెమికల్ రైతులు అదే పని చేస్తున్నారు, కాకపోతే వాళ్ళ మీద బాకీ మిగులుతుంది, నా మీద బాకీ మిగిలింది. అది ఉండొద్దని నేను ఈ పనిలో దిగాను, పూర్తిగా దిగాను. ఎట్లయితే మనం ఒక మనసుకు తలుచుకుంటామో, తలుచుకున్న తర్వాత 24 గంటలు ఎప్పుడు లేచినా కానీ SPK Subhash Palekar natural farming అందు చేస్తూ చేస్తూ ఇప్పుడు 13 సంవత్సరాలకు నేను ఇక్కడ వరకు వచ్చాను.
నా పేరు సరస్వతి. I'm from Mannur Gudihatnur mandal. రైతు అనేవాడు ఎలా ఉండాలి అనేది మనకు అందరికీ తెలుసు. అంటే రైతు పైన ఒక ప్రధానమంత్రి అయినా తినకుండా ఉండలేడు, ఉంటాడా? అంటే వరల్డ్ మొత్తం కూడా రైతు పైననే ఆధారపడి ఉంది. అంటే మనం వాటర్ తాగి జీవించలేము కదా. ప్రతి ఒక్కరు తినంది జీవిస్తున్నారా? లేదు కదా. అంటే ఒక ఫార్మర్ అనేవాడు అంటే ఒకలా అంటారు, అరే వీడేందిరా రైతుగా, అంటే ఫార్మర్ చేస్తున్నారు వీళ్ళకేంది రెస్పెక్ట్ ఇవ్వడం అని చాలామంది థింక్ చేస్తారు కదా, చేస్తారా లేదా? అంటే రైతు అంటే ఒక రెస్పెక్ట్ లేకుండా పోతుంది ఈ సమాజంలో. అంటే రైతు వాడే లేకపోతే ఈ ప్రపంచమే లేదు అన్న విషయం వాళ్ళకు తెలీదు, తెలుసా? అలాంటి రైతుకు మనం హెల్ప్ చేసే అవకాశం వస్తుందంటే గ్రేటే కదా.
నా పేరు ఆశన్న. సేంద్రియ వ్యవసాయము చాలా శ్రేష్టమైన కార్యక్రమం. ఎందుకంటే భూమిలో పోషక పదార్థాలను క్షీణించిపోయిన రసాయనాలు వాడి భూసార యజమాని అనేది టోటల్ క్షీణించిపోయింది, నిర్జీవం అయిపోయింది. కాబట్టి చాలా చక్కటి కార్యక్రమం సార్. దీనిలో ఎవరైతే చేయూత కలిపి చేస్తారో వారు నిజంగా దేవుళ్ళు. ఎందుకంటే పూర్వకాలంలో లేకుండే ప్రకృతి వ్యవసాయం అనేది ఉండే, కానీ ఏమిటంటే ఈ రసాయనం లేకుండే ముందు. ఇప్పుడు రసాయనాలతో ఏమైందంటే పుట్టబోయే బిడ్డ కూడా బీమారు వస్తున్నది. కాబట్టి దయచేసి మీరు అందరు కూడా ఇక్కడికి వచ్చిన అందరు వారు కూడా కష్టపడండి, కష్టపడి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్దాం. రాబోయే తరానికి మనం ఒక టానిక్ ఇచ్చిన అలాగా పనిచేస్తాము. ఏదైతే సేంద్రియ ప్రకృతి వ్యవసాయం చేస్తామో ప్రకృతి వ్యవసాయం వల్ల భూసార యజమాని క్షీణించది, భూమిలో పోషకాలు పోవు. రసాయనాలు వేడినప్పుడు ఏమవుతుంది, అది మొత్తం క్షీణించిపోతుంది. కాబట్టి రోగ నిరోధక శక్తి పెరిగి అది మంచిగా ఉన్నది పంట. కాబట్టి 5 రోజుల కార్యక్రమం లోపల మనం ఉంటాము.
ఈ 5 రోజుల ప్రకృతి వ్యవసాయ శిక్షణ కార్యక్రమం ద్వారా రైతులు, మహిళా రైతులు, యువత సేంద్రియ సాగు పద్ధతులు, ప్రకృతి ఆధారిత వ్యవసాయ విధానాలపై విస్తృతమైన అవగాహన పొందే అవకాశం కలుగుతోంది. జిల్లా కలెక్టర్, జిల్లా వ్యవసాయ అధికారులు పాల్గొని నేరుగా సూచనలు అందించడంతో ఈ కార్యక్రమానికి మరింత ప్రాధాన్యత ఏర్పడింది. వ్యవసాయం ద్వారా ఆరోగ్యం, ఆదాయం రెండూ పెరగాలంటే ప్రకృతి వ్యవసాయం వైపు అడుగులు వేయాల్సిన అవసరం ఉందని ఈ కార్యక్రమంలో అధికారులు తెలియజేశారు. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.